రేపు ఎమ్మెల్సీ ఎన్నికలకు కోసం అధికార యంత్రాంగం సిద్ధమవుతోంది. Stationery material, polling material, ballot పత్రాలు, బ్యాలెట్ బాక్సులు పోలింగ్ కేంద్రాలకు తరలిస్తున్నారు అధికారులు. ఇక పోలింగ్ కేంద్రాలకు మెటీరియల్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు హన్మకొండ జిల్లా అధికార యంత్రాంగం. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఎమ్మెల్సీ ఎన్నికలకు సిబ్బంది సన్నద్ధమవుతోంది. హనుమకొండ కాకతీయ డిగ్రీ కళాశాల వద్ద నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు.
నల్గొండ ఖమ్మం టీచర్ ఎమ్మెల్సీ ఎన్నిక కోసము సర్వం సిద్ధం చేస్తున్నారు అధికార యంత్రాంగము. ఇటు పర్వదినం అయినప్పటికీ కూడా పండుగ సందర్భంగా కూడా పోలింగ్ ఏర్పాట్లలో నిమగ్నమైన పరిస్థితి అయితే ఉంది. హన్మకొండ జిల్లాకు సంబంధించి 25 పోలింగ్ స్టేషన్లకు గాను ఇప్పటికే పోలింగ్ సిబ్బందికి మెటీరియల్ పూర్తిగా అందించారు. వారు మరి కాసేపట్లో లంచ్ చేసి ప్రత్యేక వాహనాలలో ఎస్కార్ట్ ద్వారా వాళ్ళు పోలింగ్ కేంద్రాలకు చేరుకొని రాత్రి అక్కడే బస చేసి ఉదయం 7 గంటల నుంచి పోలింగ్ ప్రక్రియను ప్రారంభించనున్నారు. దీనికోసం అయితే హన్మకొండ జిల్లా వ్యాప్తంగానైతే ఇప్పటికే ఆ సామాగ్రికి సంబంధించి ఇటు అధికార యంత్రాంగం అయితే సంసిద్ధమైంది. అయితే ఏమేమి ఏర్పాట్లు ఉన్నాయి, ఎలాంటి నిబంధనలు ఉన్నాయో అడిగి తెలుసుకోవడానికి మనతోటి హన్మకొండ జాయింట్ కలెక్టర్ ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మన జిల్లా వ్యాప్తంగా ఎన్ని టీచర్ ఎమ్మెల్సీకి సంబంధించి పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి, ఏమేమి ఏర్పాట్లు జరుగుతున్నాయి?
మన హన్మకొండ జిల్లాకు సంబంధించి నల్గొండ టీచర్స్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి 15 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. అదేవిధంగా కరీంనగర్ graduates constituency సంబంధించి 5 పోలింగ్ కేంద్రాలు, కరీంనగర్ టీచర్స్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి 4 పోలింగ్ కేంద్రాలు, మొత్తం 25 పోలింగ్ కేంద్రాలు మన హన్మకొండ జిల్లా పరిధిలో ఉన్నాయి. అందుకు గాను ఒక పోలింగ్ కేంద్రానికి నలుగురు చొప్పున పోలింగ్ అధికారులు, ఒకరు మైక్రో అబ్జర్వర్స్, రిజర్వ్ కలుపుకొని 170 మంది పోలింగ్ సిబ్బంది, అదేవిధంగా భద్రతా సిబ్బంది అని కూడా ఒక పోలింగ్ కేంద్రానికి 2 చొప్పున, సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలలో నలుగురు చొప్పున అన్ని బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. 4 జోన్లుగా విభజించి 4 జోనల్ ఆఫీసర్ను ఇవ్వడం జరిగింది. 6 రూట్లు బేస్డ్ 6 బస్సుల ద్వారా సామాగ్రి అంతా పోలింగ్ సిబ్బందిని మరియు భద్రతా సిబ్బందిని పోలింగ్ కేంద్రాలకు సిబ్బంది తరలించడం జరుగుతుంది. ఈరోజు మార్నింగ్ ఉదయం నుంచి ఇప్పటి వరకు పోలింగ్ సిబ్బంది కూడా మెటీరియల్ ఇచ్చి వెరిఫికేషన్ చేసుకున్నాక ఇప్పుడు అందరూ కూడా సంబంధిత పోలింగ్ కేంద్రాలకు భద్రతా సిబ్బందితో కలిపి పంపడం జరుగుతుంది.
సార్, అంటే మధ్యలో ఇటు బ్యాలెట్ ద్వారా జరిగే ఎన్నిక కాబట్టి వారికి ఏమైనా అవాంతరాలు కానీ ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా మెటీరియల్ విషయంలో కానీ ఎప్పటికప్పుడు అందించడానికి అదనపు సిబ్బంది రెడీగా ఉన్నారు.
ఇప్పుడు మేము రిజర్వ్ బ్యాలెట్ బాక్సులు కానీ ఎలాంటి మనకు జంబో బాక్సులు అయితే వాటికి తాళాలు వేసేది ఉంటుంది బయట నుంచి. ఓన్లీ మనకు స్టేట్ ఎలక్షన్ కమిషన్ వాడుకునే బిగ్ బాక్స్లకు మాత్రమే లోపటి నుంచి మనం స్ప్రింగ్ ఉంటుంది, యాక్షన్ ఉంటుంది, తాళం సీల్ చేసి తాళం వేరే విధంగా ఉంటుంది. కాబట్టి దానికి ఏదైనా టెక్నికల్ సమస్యలు వస్తే అదనంగా రిజర్వ్ బాక్స్లు కూడా జోనల్ ఆఫీసర్స్ దగ్గర పెట్టడం జరుగుతుంది. వాళ్ళు రూట్లో తిరుగుతుంటారు, ఎక్కడ ప్రాబ్లం వచ్చినా ఇమీడియట్గా వాటిని చేరుకొని రిప్లేస్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా దానికి సంబంధించి ఎలాంటి అనుమానాలు ఉన్నా కూడా మనకు ట్రైనర్స్ ఉన్నారు, వారి ద్వారా మనం ఎప్పటికప్పుడు తహసీల్దార్స్ ద్వారా మరి వాళ్ళ సమస్య పరిష్కారం జరుగుతుంది. రేపు మనకు పోలింగ్ ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు జరుగుతుంది. 4 గంటల తర్వాత పోలింగ్ సిబ్బంది ఆయా పోలింగ్ కేంద్రాలకు సంబంధించిన presiding officer, assistant presiding officer మాత్రం పోల్డ్ మెటీరియల్ ఏదైతే పోల్డ్ బ్యాలెట్ బాక్సు ఇతర స్టాట్యూటరీ కవర్స్ ఉన్నాయో అవన్నీ కూడా తీసుకొని హన్మకొండ కాకుండా నల్గొండకి సంబంధించి నల్గొండ కౌంటింగ్ సెంటర్కు, అదే రిసెప్షన్ సెంటర్కు, కరీంనగర్ సంబంధించి భద్రతా మధ్యన అక్కడికి తీసుకోవడం జరుగుతుంది.
అంటే పోలింగ్ సమయంలో కానీ మిగతా సిబ్బందికి ఎలాంటి నిబంధనలు ఉన్నాయి, ఎలాంటి నిబంధనల మధ్య ఎన్నిక జరగబోతుంది?
ఇప్పుడు ఎవరు కూడా క్రమశిక్షణతోటి నిష్పక్షపాతంగా పోలింగ్ సిబ్బంది కూడా ప్రవర్తించాలి. ఒక పక్షం కానీ ఒక పార్టీకి కానీ అనుకూలంగా ఉంచకుండా నిష్పక్షపాతంగా ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు అందరూ కూడా పనిచేయాల్సి ఉంటుంది. ఓటరు కూడా ఓటర్ సీక్రసీ బయటపడకుండా ఓటర్స్ అందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకునేదిగా పోలింగ్ సిబ్బంది కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎవరైనా వయలేషన్ జరిగితే వాళ్ళ మీద చర్య తీసుకోవడం జరుగుతుంది. ఓటర్స్ కూడా గమనించాల్సింది ఏంటంటే ఇది ప్రాధాన్యత క్రమం బ్యాలెట్ పేపర్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఎలక్షన్ కమిషన్ నుంచి సప్లై చేసినటువంటి వాయిలెట్ స్కెచ్ పెన్ ద్వారా మాత్రమే ప్రాధాన్యత క్రమంలో ఓటేయాలి. ఓటు ఏ విధంగా వేయాలి, ఓటు ఏ విధంగా వేస్తే చెల్లుతుంది అనేది మనకు వాళ్ళకు పోలింగ్ కేంద్రంలో బయట మనకు ఒక అవగాహన కోసం ఒక పోస్టర్ అంటించడం జరుగుతుంది. ఓటు ఏ విధంగా వేయాలనేది అవన్నీ కూడా సూచనలు ఇవ్వడం జరుగుతుంది.
సార్, అంటే పోలింగ్ చిట్టీలు ఇప్పటికే పంపిణీ చేశారా సార్?
ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్స్ అని ఓటర్స్ అందరూ కూడా పోలింగ్ స్లిప్స్ పంపిణీ చేయడం జరిగింది. ఎవరైతే అందుబాటులో లేని వాళ్ళకు చేయలేదు, అవి ఏఎస్డి లిస్టులో పెట్టడం జరిగింది. వాళ్ళు కూడా అక్కడ పోలింగ్ చిట్టి పంపిణీ చేయకపోయినా కూడా, అంటే వాళ్ళు లేకపోయినా ఏదైనా ఆసుపత్రిలో ఉన్న వివిధ కారణాల వల్ల బయటకున్నా కూడా వాళ్ళకి సంబంధించిన ID card, election ID card తీసుకొని వస్తే వాళ్ళని కూడా పోలింగ్ సిబ్బంది ఓటింగ్కి అలో చేస్తారు.
సార్ అంటే అదేవిధంగా ఇటు ఓటర్లకు కానీ సిబ్బంది కానీ ఏం చెప్తారు సార్?
అందరూ కూడా ఎలక్షన్ కమిషన్ నిబంధనల ప్రకారం ఓటర్ సిబ్బంది ప్రవర్తించాలి. అదేవిధంగా ఓటర్స్ కూడా వాళ్ళు ఓటేసిన విధానము సీక్రసీ మేము కంపల్సరీ మెయింటైన్ చేయాలి. బయటకు వచ్చి మేము ఫలానా ఓటు వేసినా కానీ ఫలానా వాళ్ళకి వేసినా కానీ ఏది ఎక్కడ దాన్ని బహిర్గతం చేసినా కూడా ఓటు సీక్రసీ వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్య తీసుకోవడం జరుగుతుంది.
అది మనం చూస్తున్నాము. ఇటు నల్గొండ టీచర్ ఎమ్మెల్సీతో పాటు కరీంనగర్ టీచర్ ఎమ్మెల్సీ, కరీంనగర్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఎన్నిక కోసం హన్మకొండ జిల్లా అధికార యంత్రాంగం అయితే పోలింగ్ మెటీరియల్తో సహా సిబ్బందికి ఇప్పటికే రూట్ ఆఫీసర్స్ ద్వారా ఆ మెటీరియల్స్ను కూడా అందించారు. మరి కాసేపట్లో వీళ్ళు లంచ్ అనంతరము వీళ్ళు ఇక్కడ నుంచి వీళ్ళకు కేటాయించిన బస్సుల ద్వారా నేరుగా పోలింగ్ కేంద్రాలకు చేరుకోనున్నారు. హన్మకొండకు సంబంధించి 15 పోలింగ్ కేంద్రాలలో టీచర్ ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఎన్నికలు జరగనున్నాయి. మిగతా 5 పోలింగ్ కేంద్రాలలో ఇటు కరీంనగర్ గ్రాడ్యుయేట్ ఎన్నికకు సంబంధించి పోలింగ్ కేంద్రాలకు, 4 టీచర్ ఎమ్మెల్సీకి కరీంనగర్కు సంబంధించి కూడా వెళ్ళనున్నారు. ఇక్కడ నుంచి మొత్తానికైతే 25 పోలింగ్ కేంద్రాల ద్వారా రేపు ఎన్నికకు సంబంధించి అయితే పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగం సన్నద్ధమైంది. ఇప్పటికే రూట్ ఆఫీసర్స్ కావచ్చు, ఇక్కడ పోలింగ్ సిబ్బందికి, ఇటు పోలింగ్ బూత్ ఆఫీసర్స్కి మెటీరియల్ను కూడా చేరవేశారు. మనం చూస్తున్నాం ఇప్పటికే సిబ్బంది తమకు కేటాయించినటువంటి ఆ పోలింగ్ బూత్కు సంబంధించినటువంటి మెటీరియల్ కూడా తీసుకున్నారు. ఇక్కడ కొంతమంది సిబ్బంది ఉన్నారు. సార్ చెప్పండి, మెటీరియల్ తీసుకున్నారా? మెటీరియల్లో ఏమేమి ఉన్నాయి ముఖ్యంగా?
మెటీరియల్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాం సార్. హ్యాండ్ ఓవర్ చేసుకుని ఆ ఇన్స్ట్రక్షన్స్ ఏవైతే మెటీరియల్ ఏవైతే ఉంటాయో అవి చెక్ లిస్ట్ ద్వారా చెకింగ్ చేసుకున్నారు.
ఇప్పుడే అందరూ మీ సిబ్బంది భోజనానికి వెళ్ళారు. భోజనం కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ బస్సెస్ అన్నీ రెడీగా ఉంటాయి. రెడీ అయిన తర్వాత పోలింగ్ కీలకు స్టేషన్ విత్ మెటీరియల్ తీసుకొని వెళ్తారు సార్. యాజ్ పర్ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ వచ్చేటివి ఉన్నాయి. ఆ ఇన్స్ట్రక్షన్స్ తర్వాత బయలుదేరి వెళ్తారు సార్.
ఎన్ని రకాల మెటీరియల్స్ ఉంటాయి సార్ ఓవరాల్గా?
అంటే మన పిఓ గారు చెప్తారు సార్ అవి. I'm not doing that work sir.
అది మనం చూస్తున్నాము. ఆ ఎన్నికకు సంబంధించి అయితే ఇటు బ్యాలెట్ పద్ధతిలో జరిగే ఎన్నిక కాబట్టి ఇటు బ్యాలెట్ పేపర్స్తో పాటు బ్యాలెట్ బాక్సులు, అదేవిధంగా అక్కడ లోపల నిబంధనలకు అనుగుణంగా ఉండేటువంటి అన్ని రకాల మెటీరియల్స్ను కూడా సిబ్బందికి ఇప్పటికే హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. వారికి ఆ ఇన్స్ట్రక్షన్ అనంతరం ఇక్కడ నుంచి నేరుగా ఆ పోలింగ్ కేంద్రాలకు ప్రత్యేక బస్సుల ఏర్పాట్లు చేశారు. వాటి ద్వారా పోలింగ్ కేంద్రాలకు చేరుకుంటారు. రేపు ఉదయం జరిగేటువంటి ఎన్నికకు సంబంధించి తొలుత మాక్ పోలింగ్ నిర్వహిస్తారు. అనంతరము బ్యాలెట్ బాక్సులు ఏజెంట్ల సమక్షంలో సీజ్ చేసిన అనంతరము పోలింగ్ ప్రక్రియ ప్రారంభిస్తారు. 8 గంటల నుంచి 4 గంటల వరకు మాత్రమే ఈ యొక్క పోలింగ్ ప్రక్రియ జరుగుతుంది. 4 గంటలకు ముగిసిన అనంతరము ఇటు నల్గొండ టీచర్స్కి సంబంధించి నల్గొండకు నేరుగా తరలించనున్నారు. అటు కరీంనగర్కు సంబంధించినటువంటి మెటీరియల్ను కరీంనగర్కు కూడా తరలించనున్నారు. దానికోసం ఇప్పటికైతే ఇటు హన్మకొండ జిల్లా అధికార యంత్రాంగంతో పాటు ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఇటు వరంగల్, హన్మకొండ, జనగామ, అదేవిధంగా ఇటు జయశంకర్ భూపాలపల్లి జిల్లా, ములుగు జిల్లా, ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లాలోని 6 జిల్లాలకు సంబంధించినటువంటి అధికార యంత్రాంగం అయితే పూర్తి స్థాయిలో సన్నద్ధమైంది. ఇటు జనగామ జిల్లాకు సంబంధించి కావచ్చు, ఇటు జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు సంబంధించి కావచ్చు, అటు కరీంనగర్ పట్టభద్రులు, కరీంనగర్ టీచర్ ఎమ్మెల్సీ, ఇటు నల్గొండ టీచర్ ఎమ్మెల్సీ 3 ఎన్నికలకు సంబంధించినటువంటి మెటీరియల్ ఇటు హన్మకొండ జిల్లాలో, ఇటు జనగామ, ఇటు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో 3 జిల్లాలలో ఇటు 3 ఎన్నికలకు సంబంధించిన మెటీరియల్ ఆ పంపిణీ సాగుతుంది. అదేవిధంగా ములుగు, మహబూబాబాద్, వరంగల్ జిల్లాకు సంబంధించినట్లయితే ఓన్లీ నల్గొండ టీచర్ ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి పోలింగ్ సిబ్బందికి మెటీరియల్ పంపిణీ అయితే కొనసాగుతుంది. మరి కాసేపట్లో ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లాలోని 6 జిల్లాలలో నిర్వహించేటువంటి పోలింగ్ ప్రక్రియకు సంబంధించి మెటీరియల్తో సహా సిబ్బంది లంచ్ అనంతరము పోలింగ్ కేంద్రాలకు చేరుకోనున్నారు. అక్కడ రాత్రి బస అనంతరము ఉదయం 7 గంటలకు మాక్ పోలింగ్ ప్రక్రియ ప్రారంభించి ఏజెంట్ల సమక్షంలో సీజ్ అనంతరము 8 గంటల నుంచి 4 గంటల వరకు ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించినటువంటి పోలింగ్ ప్రక్రియ బ్యాలెట్ పద్ధతిలో జరగనున్నది. దీనికోసము ఇప్పటికే బిఎన్ఎస్ శిక్షా ప్రకారము ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద కూడా 144 సెక్షన్ను అమల్లో ఉంచుతారు. ఎవరు కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడ్డా కూడా కఠినమైన చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రశాంత వాతావరణంలో పోలింగ్ జరిగే విధంగానైతే అన్ని రకాల ఏర్పాట్లు అయితే ఇటు జిల్లా కలెక్టర్ల సారథ్యంలో అధికార యంత్రాంగం అయితే ఏర్పాట్లు చేసిన పరిస్థితి. ఇది టీచర్ ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి పోలింగ్ మెటీరియల్ ప్రక్రియ వద్ద ఉన్నటువంటి సిచ్యువేషన్. కెమెరామెన్ విజయ్తో ప్రశాంత్, inews, Warangal నుండి.